నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. కండక్టర్తో మహిళా ప్యాసింజర్ వాగ్వాదం, దిగిపోవాలంటూ ఉద్యోగి డిమాండ్. రాష్ట్ర సచివాలయంలో గద్దర్ అవార్డుల కమిటీ సభ్యులతో డిప్యూటీ సీఎం కీలక సమావేశం. సింగపూర్ ఐటీఈతో స్కిల్ యూనివర్సిటీ ఒప్పందం, ముఖ్యమంత్రి విదేశీ పర్యటన బోని అదుర్స్. చిల్లర రాజకీయాలు మానుకోవాలి, ప్రోటోకాల్ పాటించాలన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. బస్సులో అడ్డంగా లగేజీ పెట్టిన మహిళా ప్రయాణికురాలితో కండక్టర్ వాగ్వాదం. కండక్టర్ డిఆర్ స్వామి లగేజీ దారిలో నుంచి తీసేయాలని, లేదంటే బస్సు దిగిపోవాలని కోరాడు. దానితో ఇద్దరి మధ్య వాగ్వాదం మొదలై తీవ్ర చర్చకు దారితీసింది. బస్సు నాదైతే నిన్ను ఇందులో ఎక్కించుకునేవాడిని కాదంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు కండక్టర్. దానికి మహిళా ప్యాసింజర్ ఆగ్రహంతో ఇష్టం వచ్చినట్లు నోరు జారడంతో బస్సులో గందరగోళం ఏర్పడింది.
అవి అవి తీయమ్మా, అవన్నీ గవర్నమెంట్ బస్ అయితే గవర్నమెంట్ అయితే అవన్నీ అవన్నీ అవి ఇవన్నీ.
చెప్పు. ఏంది గవర్నమెంట్ కోసం.
అరే దాంట్లో ఎట్లా పెడతావు మనం? అట్లే కాదు, మీద పడేసుకోవాలా లగేజ్ అన్నప్పుడు.
బస్సు వచ్చింది మరి
మీద మీదకి లేస్తున్నావు మరి. మరి లేకపోతే ఏ మాటలు పిస పిస మాట్లాడకుని దాంట్లో పెట్టాకని అనుకుంటే మళ్ళీ పెళ్ళం పిల్లం అనుకుంటే చేస్తావు.
నీ పిల్లలు దెబ్బేసుకుంటా
అంతా పిస పిస ఏం నువ్వు బాబు, నువ్వు చేస్తున్నావు బాబు, నేను చేస్తలేను.
మేము ఇంకా ఆడప్పుడు పడేసుకుంటుంది, మాకే గుర్తుపెడుతుంది.
అది పక్కకు పెట్టాలమ్మా, దాంట్లో పెడితే ఎట్లుంటది? మళ్ళీ అంతా మళ్ళీ మన మాట్లాడతావు.
చెప్పు, మీ ఇంట్లో ఉంటే ఎట్లా అంటావా?
ఇక వచ్చినావు. ఎవరైనా సమానం ఉంటారు అట్లా బస్సులో వాళ్ళు మంచోళ్ళు, వీళ్ళు మంచోళ్ళు, మా వాళ్ళు అన్నట్టు ఉండదు.
ఆడ ఉంటదా? గదే ఉంటది. దొప్పుడు నువ్వు దొప్పుడు లేకుంటే
ఒక్కరు చేసుడులా ఇంతమందికి డిస్టర్బెన్స్ అవుతుంది.
ఏమైంది? 60-70 మందికి ఏమైంది? కోపం అయిందా? 60-70 మంది పడతారా? మీరు మాట్లాడేది కూడా కరెక్ట్ మాట్లాడాలి. ఆడాలంటే ఒకడు బోర్డు వదిలించులు ఇదే మాట్లాడు ఇట్లా.
తెలుగు సినీ పరిశ్రమను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో గౌరవంగా చూస్తుందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. మన సినీ పరిశ్రమ ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదగాలని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. సచివాలయంలో జరిగిన గద్దర్ సినీ అవార్డుల కమిటీ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా అవార్డుల కమిటీ విధి విధానాలపై సుదీర్ఘంగా చర్చించారు. సినీ పరిశ్రమకు ఏ సమస్యలున్నా పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నామని సీఎం రేవంత్ రెడ్డి సినీ ప్రముఖులతో చెప్పాలని కోరినట్లు వెల్లడించారు.
సింగపూర్లో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రతినిధి బృందం ఆ దేశ పర్యావరణ శాఖ మంత్రి గ్రేస్ ఫ్లూ హైన్తో సమావేశమయ్యారు. తెలంగాణలో ఉన్న అపార పెట్టుబడి అవకాశాలు, భాగస్వామ్యాలపై ఈ సమావేశంలో ఇరు పక్షాల మధ్య విస్తృత చర్చలు జరిగాయి. ఈ చర్చల్లో ముఖ్యమంత్రి గారి వెంట IT పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు, రాష్ట్రానికి చెందిన ఉన్నతాధికారులు, సింగపూర్లో భారత డిప్యూటీ హై కమిషనర్ ఎం టిల్లు పాల్గొన్నారు. దుబ్బాక కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఈ కార్యక్రమంలో మంత్రి కొండా సురేఖ పాల్గొనడంతో సభలో గందరగోళం ఏర్పడింది. ఓడిపోయిన అభ్యర్థిని సభ వేదికపైకి పిలిచిన ప్రభుత్వ అధికారులు చిల్లర రాజకీయాలు మానుకోవాలి అంటూ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిపై వ్యాఖ్యలు చేస్తూ నినాదాలు చేశారు అక్కడికొచ్చిన ప్రజలు. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.